ద్వాపరయుగంలో వర్షాలు బాగా కురవాలి అని అందరూ ఇంద్రుడికి హోమాలు చేసేవారు. అలా అందరూ తన కోసం పూజలు చేస్తున్నందుకు బాగా అహంకారం ఎక్కువైంది ఇంద్రుడికి. అలా ఉండగా కృష్ణుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, అసలు మనం ఇంద్రుడికి ఎందుకు పూజించాలి? అతను కేవలం మహావిష్ణువు ఇచ్చిన బాధ్యతను పాటిస్తున్నారు. అయినా మనకి మన మధురలో ఉంటున్న ప్రజలకి ఆధారమైన గోవర్ధనగిరికి పూజించాలి. అలా అనగా అందరూ దానికి అంగీకరించి పూజలు చేయడం ప్రారంభిస్తారు. దానికి కోపంతో ఇంద్రుడు ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాన్ని కురిపిస్తారు. అలా కురవగా ఊరంతా మునిగిపోతూ ఉంటుంది. దానికి అందరూ ఇంద్రుడికి కోపం వచ్చింది అని భయపడతారు. తర్వాత కృష్ణుడు ఉండగా మనకు ఏం అవ్వదని తేరుకుంటారు. కృష్ణుడు గోవర్ధనగిరిని చిటికెన వేలుతో లేపగా అందరూ ఆ పర్వతం కింద నీడలోకి వచ్చేస్తారు. ఇంద్రుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు వేయగా కృష్ణుడి లీల వల్ల ఇంద్రుడు ఐరావతం నుంచి కింద బురదలో పడిపోతారు. తన చేసిన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడతాడు ఇంద్రుడు. ఈ విధంగా కృష్ణుడు ఇంద్రుడికి ఉన్న అహంకారాన్ని తొలగించేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.